తిరుమలలో భక్తుల రద్దీ క్రమంగా పెరిగింది. వరుసగా సెలవులు రావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు. ఈ నేపథ్యంలో తిరుమల కొండపై భక్తుల రద్దీ పెరిగింది. క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండి వెలుపల క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. ఇక టోకెన్ లేని భక్తుల సర్వదర్శనానికి దాదాపు 20 గంటల సమయం పడుతుంది. ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు సుమారు 5 గంటల్లో స్వామివారిని దర్శించుకుంటున్నారు. శనివారం అర్ధరాత్రి వరకు 78,414 మంది స్వామివారిని దర్శించుకున్నారు. వీరిలో 26,100 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక కానుకల రూపంలో హుండీలో 3.45 కోట్లు సమర్పించారు.